ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మరో ముఖ్యమంత్రి అరెస్టు, తీవ్ర ఆందోళనలో నాయకులు అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. ఆ విషయాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అప్పుడే అర్థమవుతుంది. ఇంకెవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన తర్వాత ఇంకా లేట్ చేయకుండా ఎవరికి వచ్చినట్లయితే, ఇటీవల కాలంలో ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో సీఎం కేజ్రీవాల్ ను సిబిఐ బుధవారం అరెస్ట్ చేసింది. అయితే మంగళవారం తీహార్ జైల్లో ఉన్నటువంటి సంగతి కూడా కేజ్రీవాల్ ను సిబిఐ అధికారులు అయితే విచారించి సంగతి తెలిసిందే. జైల్లో ఆయన విచారించిన అధికారులు ఆయన వాంగ్మూలాన్ని నమోదు చేసుకున్నారు. బుధవారం ట్రయల్ కోర్టులో కూడా ప్రవేశపెట్టిన తర్వాత సిబిఐ ఆయన్ని అరెస్ట్ చేసింది. అయితే కేజ్రీవాల్ కోర్టులో విచారించిన తర్వాత ఆయన్ని అరెస్ట్ చేసేందుకు తమ వద్ద ఉన్న పత్రాలను సమర్పించేందుకు రౌస్ అవెన్యూ కోర్టు సిబిఐకి అనుమతి ఇవ్వడంతో అరెస్ట్ అయితే జరిగింది. రాష్ట్రంలోనూ దేశంలోనూ సంచలనంగా మారినటువంటి ఆ ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసు సంబంధించి ఎప్పుడు బెయిల్ వస్తుందా, ఎప్పుడు అరెస్ట్ అవుతున్నారు అనేది సంచలనంగా మారింది. ఇంకెవరెవరి పేర్లు ఉన్నాయనేది.